ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నా రుద్రో రుద్రమర్చయేతు. రుద్రాభిషేక విధానము ఇప్పుడు మనం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి అహోరాత్రత్రయ రుద్రాభిషేక రుద్రహోమమునందు కొన్ని విశేషములు. అందులో ప్రధానముగా ఏమిటి అంటే, ప్రతి ఒక్క మానవుడు కూడా ఇంట్లో ఏ శుభకార్యము జరిగినా, నామకరణం కావచ్చు, అక్షరాభ్యాసం కావచ్చు, ఏది జరిగినా శుభకార్యము చివరిలో రుద్రాభిషేకం అనేటువంటిది చేస్తూ ఉంటారు. అది ఆనవాయితీ ఎప్పటి నుంచో కూడా. అయితే రుద్రాభిషేకంలో విశిష్టత ఏమిటి అనగా ప్రధానంగా చెప్పబడినటువంటిది నా రుద్రో రుద్రమర్చయేతు అనగా రుద్రుడు కానటువంటి వ్యక్తి రుద్రాభిషేకమునకు అనర్హుడు అని ప్రమాణ వచనము. అందుకనే కల్పసూత్రకారులు, బోధాయనులు మహన్యాసము అనే రౌద్రీకరణ విధానాన్ని మనకు ఇచ్చారు. అప్పటి నుంచి ఈ మహన్యాసము రుద్రాభిషేకమునకు ముందుగా ఏర్పడి మన దేశంలో ప్రసిద్ధమై ప్రచారములో ఉన్నది. మహన్యాసము అంటే ఎవరైతే కనుక రుద్రాభిషేకం చేయాలని సంకల్పం చేసుకుంటారో, అనగా రుద్ర జపము, రుద్రహోమము, రుద్రార్చన అభిషేకాదులు చేయుటకు వారికి సర్వాధికారము కలుగు కలుగ చేసేటువంటిది మహన్యాసము. దానికి మహిమ ఎలా చెప్పబడుతుందంటే, రుద్రుడు తన ఒక శరీరంలో స్థిరపడి ఉండాలి. ఉండాలి అని అంటే ఈ యొక్క మహామహిమ గలటువంటి పంచాంగన్యాసము, దశవిధన్యాసము, షోడశ విధాన్యాసము అని మంత్రములు ఉంటాయి. అందులో ఆ మంత్రముల్ని పఠించుచు తన శరీరంలో ఉండే ఉండేటువంటి సర్వాంగములను కూడా తాకుతూ ఉండవలన తన చేతులతోటి. ఆ తాకుతూ ఉండటం చేత వలన ఈశ్వరుడు తన శరీరంలో స్థిరపడి ఉండటం కారణం చేత తానే రుద్రుడై, రుద్రస్వరూపుడై రుద్రార్చనకు అధికారి అవుతారు. ఇప్పుడు ఈ రుద్రాభిషేకము వలన మనకు ఏమేం జరుగుతున్నాయి అనగా, స్వతహాగా మనిషి యొక్క జీవితంలో శని ప్రభావం ఉన్న వాళ్ళకి అన్ని రకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. మీ జాతకంలో శని దోషం అనేటువంటిది కనుక ఉన్నట్లయితే జీవితంలో అన్ని రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అప్పుడు శివారాధన అందరికీ కూడా ఒక వరం కంటే తక్కువేమీ కాదు. శని దోషాన్ని తొలగించడానికి ప్రతిరోజు కూడా శివాభిషేకం చేయటము, అలానే పంచాక్షరి నామస్మరణాన్ని జపించటం చాలా యోగ్యకరం. అలానే ఈ యొక్క శివారాధనతో ఆరోగ్య దీవెనలు అని అంటారు. అనగా ఏమిటి అంటే, మనం ఏదైనా వ్యాధితో బాధపడుతున్నట్లయితే చికిత్స తర్వాత కూడా నయం కాకుంటే మృత్యుంజయం అయినటువంటి మృత్యుంజయుడు అయినటువంటి శివుణ్ణి ఆరాధించాలి. ఆ శివుని యొక్క పరిపూర్ణ అనుగ్రహం పొందడానికి కొన్ని పాలు, నల్ల నువ్వులు నీటితో కలిపి ఈశ్వరారాధన చేస్తూ ఉండాలి. ఇలా చేయటము వలన ఎన్నో రకాలైనటువంటి దీర్ఘకాలిక వ్యాధులు నయమవుతాయి. అలానే కొన్ని రకములైన ఉదకములు, గంగాజలము, గంధోదకము ఇవన్నీ ఉంటాయి. వీటితో అభిషేకం అనేటువంటిది ఎంత విశేషము అనగా శివారాధనలో గంగాజలాన్ని సమర్పించినట్లయితే చాలా విశేషంగా ఈశ్వరుడు ఆనందపడుతూ ఉంటాడు. ఎందువలనంటే గంగ భూమి మీదకి రావడానికి లక్ష సంవత్సరాలు జపం చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. లక్ష సంవత్సరముల అనంతరము గంగ భూమి మీదకి మన యొక్క పాపాలన్నీ కూడా నిర్వీర్యం చేయటం కొరకు గంగ అనేటువంటిది భూమి మీదకి వచ్చినది. శివలింగానికి గంగాజలాన్ని సమర్ప సమర్పించి అభిషేకం చేసినట్లయితే మనకు ఏవైతే శరీరంలో ఉండేటువంటి అనారోగ్య సమస్యలు తీరిపోవటమే కాకుండా కోరికలు ఏవైతే ఉంటాయో ఆ కోరికలు తీరడానికి సమగ్రంగా అది ఉపయోగపడుతుంది. అలానే వివాహం అనేటువంటి విషయానికి వస్తే వివాహ విషయంలో తరచుగా మనకు అడ్డంకులు అనేవి వస్తూ ఉంటాయి. ఈ అడ్డంకులన్నీ కూడా దూరమై వివాహం కలగాలి అన్నట్లయితే కనుక పాదరసం లేదా చెరుకు రసంతో ఈశ్వరారాధన చేయటం, ఈ రెండూ లభ్యం కాకపోతే ఆవునేతితోటి ఈశ్వరారాధన కనుక చేసినట్లయితే ఖచ్చితంగా చక్కటి తగు భాగస్వామి అనేటువంటిది లభిస్తారు. పరమశివుడు దయాసాగరుడు. అంకిత భావంతో ఆరాధిస్తే చాలు ఆనందంతో అనుగ్రహిస్తాడు. అనునిత్యము ఆ స్వామిని పూజించటం వలన సమస్త శుభాలు కలుగుతాయని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ప్రదోష వేళ, అలానే మాస శివరాత్రి ప్రతి సోమవారము, విశేషంగా వచ్చేటువంటి మహాశివరాత్రి సమయంలో ఈ ఒక్క ఆరాధన చేసినట్లయితే ఫలితాలు విశేషంగా లభిస్తాయని చెప్పి ఎన్నో పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. సూర్యాస్తమ సమయంలో దాన్ని ప్రదోష సమయము అంటూ ఉంటారు. ప్రతిరోజు కూడా సూర్యాస్తమ సమయంలో రుద్రార్చన చేసిన, రుద్రుణ్ణి స్మరించిన ఎన్నో అద్భుతాలు మన జీవితంలో మనం చూస్తూ ఉంటాము. అలాగే ప్రతిరో ప్రతి నెల కూడా పౌర్ణమికి వచ్చేటువంటి ముందు పక్ష ప్రదోషమని, అమావాస్యకి వచ్చేటువంటి ముందు మాస ప్రదోషమని అంటూ ఉంటారు. ఈ ప్రదోష సమయాలలో పరమశివుడు పార్వతీదేవితో ఆనందంగా తాండవం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో బ్రహ్మాది దేవతలందరూ కూడా అక్కడే ఉంటారు. ఆ సమయంలో శివ పూజ చేయటం వలన పార్వతీ పరమేశ్వరులు ఎంతో ప్రీతి చెందుతారు. ఆ సమయంలో చేసేటువంటి పూజ వలన పార్వతీ పరమేశ్వరులతో పాటు సమస్త దేవతల అనుగ్రహము కూడా లభిస్తుంది అనేటువంటి ఆధ్యాత్మిక గ్రంథములు స్పష్టం చేస్తున్నాయి మనకు. ఇటువంటి విశేషమైనటువంటి శివారాధన అనేటువంటిది మనము మార్చి ఆరో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు ఉదయం వరకు కూడా నిర్విరామంగా డెబ్భై రెండు గంటల సేపు ఈశ్వరారాధన చేస్తున్నాము. ఇందులో ప్రధానమైన అంశము ఏమిటి అంటే మూడు సంవత్సరాలుగా దీని మీద కఠిన సాధన చేయటం జరిగింది. తొమ్మిది రకాలైనటువంటి గంధాలతో స్వామివారికి అభిషేకము, క్షీరం పాలతో అభిషేకము, తర్వాత సుగంధ ద్రవ్య భరితమైనటువంటి జలం అనగా నీరు నీటితో ఈశ్వరుడికి అభిషేకం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనమందరము మన స్వహస్తములతో చేసుకోవటానికి చక్కటి అవకాశం ఉన్నది. నారుద్రహ అంటే ఆ రుద్రుడు అంటే ఎవరు అంటే భద్రతని కలిగించేటువంటి వ్యక్తి ఆయన. అంతేకాకుండా ఐశ్వర్యానికి అధిపతి, ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేద్ అంటాం. ఐశ్వర్యాధిపతి ఈశ్వరుడు. ఆయన హరహర అంటూ ఒక చెంబుడు నీరు కనుక ఆయన నెత్తి మీద మనం పోసినట్లయితే చాలా సంతోషంతో అనుకోనిటువంటి వరములన్నీ కూడా ఆయన అనుగ్రహించేస్తాడు మనకు. అంతటి శంకరుడు, అందుకని ఆయన్ని భోలాశంకరుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. అటువంటి ఈశ్వరుడికి మనం చక్కగా అర్చన చేసుకునేటువంటి అద్భుతమైనటువంటి ఆనంద క్షణాలు రాబోతున్నాయి. మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరముల అనంతరము అదే నక్షత్ర ద్వయముతో అదే వారాన్ని కూడి ఈసారి మనకు ఎనిమిదవ తారీఖు రోజునాడు, మార్చి ఎనిమిదవ తారీఖు రోజునాడు మనకు ఆ శివరాత్రి ఉత్పన్నమైనది. అటువంటి శివరాత్రిని మనం అందరము కూడా కలిసి చేసుకోవటం అనేటువంటిది ఎంతో భాగ్యము. అందున కూడా ఒకరోజు ఒక శివలింగానికి ఆరాధన చేయటానికి, ఒక రోజున మూడు వందల అరవై శివలింగానికి ఆరాధన చేయడానికి ఎంత తేడా ఉంటుందో మనమే గమనించుకోవాలి ఒక్కసారి. మూడు వందల అరవై శివలింగాలకి డెబ్భై రెండు గంటల పాటు ఏకధాటిగా అభిషేకం చేయటము అంటే సామాన్యమైన విషయం కాదు. మూడు ఉదయాలు, మూడు మధ్యాహ్నములు, మూడు రాత్రులు, మూడు అర్ధరాత్రులు, మూడు తెల్లవారుజామునలు, ఇలా కాలక్రమేణా కూడా అహోరాత్రముగా అంటే మూడు అహోరాత్రములలో ఒక నిమిషము కూడా మధ్యలో గ్యాప్ అనేటువంటిది విరామము లేకుండా స్వామివారికి ఆరాధన చేయటము అనేటువంటిది అంత తేలికైనటువంటి విషయము కాదు. అందులోనూ కూడా శివరాత్రి రోజు నాడు అగ్నిముఖం అనేటువంటిది రుద్రహోమం కూడా చేస్తూ ఉంటాము. అగ్నిహోత్రుడు మనం వేసేటువంటి ఆహుతులను ఏ ఏ దేవతకైతే మనం సమర్పిస్తూ ఉంటామో ఆయా దేవతకి ఆ ఆహుతుల్ని అర్పి తీసుకువెళ్ళి అందిస్తూ ఉంటాడు అగ్నిహోత్రుడు. అటువంటి అగ్నిహోత్రుడు దగ్గర కూర్చొని అగ్నిహోత్రము లోపల ఉండి అగ్నిహోత్రుణ్ణి ఆరాధన చేసి అనుష్ఠానం చేసి ఆ ఒక్క అగ్ని అనుష్ఠానమంత్ర జపంతో లోపల కూర్చొని శక్తివంతంగా చేసేటువంటి అగ్ని ప్రవేశ హోమము కూడా మనమందరము కూడా కనులారా వీక్షించవచ్చు. చాలా అద్భుతమైనటువంటిది. పద్నాలుగు సంవత్సరాలుగా ఈశ్వర ఈశ్వరుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో మన పీఠమునందు నిర్విరామముగా నిర్వర్తించుకుంటూ వస్తున్నాము. అలానే ఈ సంవత్సరం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. బహుశా నాకు తెలిసి ఒక ఆరు తరాల అంటే ఆరు తరాల క్రితం వారు ఈ యొక్క శివరాత్రిని దర్శించుకుని ఉంటారు. మన తర్వాత మళ్ళీ ఐదారు తరాల వారి వరకు కూడా ఇటువంటి శివరాత్రిని దర్శించుకునేటువంటి భాగ్యం తక్కువ.
కనుక మనమందరము కూడా ఇటువంటి చక్కటి మహత్తరమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాము. ఒక రుద్రం అనేటువంటిది ఎంతటి ప్రత్యేకతో ప్రత్యేకముగా చెప్పనవసరం లేదు. అటువంటి రుద్రాన్ని రుద్రంతోటే సంపుటి చేయటము అంటే తేలికైనటువంటి విషయం ఏమాత్రమూ కాదు. ఒక రకంగా చెప్పాలంటే మూడు సంవత్సరాలుగా మేము సాధన చేసి రుద్రాన్ని రుద్ర సంపుటితో పారాయణ చేసేటువంటి శక్తి ఎవరికైతే ఉంటుందో వారిని మేము వెతికి వెతికి పట్టుకోవటం జరిగింది. అందరినీ కూడా సమీక్షించి వారి దగ్గరికి వెళ్ళి వారికి విషయాలని కూడా వివరించి వారందరినీ కూడా ఆహ్వానం చేయడం జరిగింది. అటువంటి బ్రాహ్మణోత్తములచే ఆ రుద్రాన్ని రుద్ర విధితో రుద్రాన్ని రుద్రంతోటే సంపుటి చేయటం అనేటువంటిది భారతదేశపు చరిత్రలో మొట్టమొదటిసారిగా జరుగుతున్నటువంటి మహత్తరమైనటువంటి ఘట్టం ఇది. ఇటువంటి యొక్క మహారుద్రాన్ని వినటము కూడా యోగమే. అయితే మంత్రశక్తి అనేటువంటిది భగవంతుడు మా అందరికీ కూడా ఇచ్చి ఉన్నాడు. ఇక్కడ ప్రధానమైన విషయం ఏమిటి అంటే, మీలో ఎవరైనా కనుక పరమేశ్వరు యొక్క రూపాన్ని తిలకించాలి అనుకున్నటువంటి వారికి ప్రత్యక్ష ప్రత్యక్షంగా శివుడి యొక్క దర్శన భాగ్యం కూడా కలుగుతుంది. ఏ ఏ మంత్రాల్ని సంపుటి చేస్తే శివుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభ్యమై సాక్షాత్కారం జరుగుతుందో అటువంటి యొక్క మహామంత్రములతో ఇక మహాశివరాత్రిని నిర్వహించడం జరుగుతున్నది. అయితే అందరికీ కూడా ప్రత్యేకంగా తెలుపబడేటువంటి విషయం ఏమిటి అంటే, ఈశ్వర సాక్షాత్ కోసం సాక్షాత్కారం కోసం చేసేటువంటి ప్రతి ఒక్క మంత్రము కూడా మా దగ్గర ఉన్నది. ఆ మంత్రాన్ని మాత్రం మేము యథాశక్తిగా అని కాకుండా ఎలా అయితే చెప్పబడి ఉన్నదో ఆ విధానాన్ని అనుసరించి మేము మంత్రజప అనుష్ఠానాన్ని పూర్తి చేసి ఈశ్వర సాక్షాత్కారాన్ని చేయించగలము. కానీ ఈ ఒక్క మహాక్రతువును ముందుకు తీసుకువెళ్ళడానికి మాత్రం ఇంధనం మా దగ్గర లేదు. మీరందరూ సమగ్రంగా సహకరించినట్లయితే వచ్చే నెలలో ఆరు, ఏడు, ఎనిమిది తారీఖులలో ఈ యొక్క మహాశివరాత్రి అనేటువంటి విధానాన్ని పరిపూర్ణంగా కల్పసూత్ర విహితానుసారంలో ఏ రకంగా అయితే చెప్పబడి ఉన్నదో ఆ విధానాన్ని మనమందరము కూడా పూర్తిగా నిర్వర్తించుకునేటువంటి మహద్భాగ్యం మనందరి చేతుల్లోనూ ఉన్నది. ఐశ్వర్యప్రదాత ఈశ్వరుడు, ఆయనకి ఆరాధన అర్చన చేస్తే మనకు కాదు, కూడదు, లేదు అనేటువంటి పదం మన నోటి వెంట రే లేకుండా రాకుండా ఆయన కాపాడుకుంటూ వస్తాడు మనల్ని కూడా. ఇది అక్షర సత్యం. దీనికోసం ఎన్నో రకాలుగా మేము తపిస్తూ ఉన్నాము. దీనికి ప్రధానంగా కావాల్సిందే ధనం. ఆ ధనం అనేటువంటిది మా దగ్గర లేదు. ఏమండి, ఈశ్వరుడి సాక్షాత్కారం కోసం చేసేటువంటి మంత్రప్రయోగాలు మీ దగ్గర ఉన్నప్పుడు ధనాన్ని మీరు సృష్టించుకోలేరా అని కూడా చాలామందికి అనుమానాలు వస్తాయి. కాకపోతే ధనాన్ని సృష్టించుకోవటము అంటే ఆ ఒక్క మంత్రాన్ని స్వక్రియగా ప్రయోగము చేయటం. ఆ స్వక్రియగా ప్రయోగం అంటే స్వార్థపూరితంగా స్వక్రియగా ప్రయోగం అనేటువంటిది చేయుటకు గురువర్యులు ఎవరూ కూడా ఒప్పుకోకపోవటం కారణం చేత దానికి ప్రమాణ పద్ధతిలో ప్రమాణం చేసి ఉన్నాము. ఒక పద్ధతిని అనుసరించి ఎప్పుడూ కూడా స్వక్రియ కోసం మంత్రాల్ని ఉపయోగించము అని ఆ కారణం చేత అందరినీ కూడా అర్థించటం జరుగుతున్నది. మీరందరూ కూడా మాకు పరిపూర్ణంగా సహకరించగలరు. ఈ సహకరించినట్లయితే ఈ ఒక్క మహత్తరమైనటువంటి ఈ ఒక్క క్రతువుని పరిపూర్ణంగా పూర్తి చేయ పూర్తి చేయగలము. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరిని కూడా అర్థించుచున్నాము. ఈ మూడు రోజులు కూడా చేసేటువంటి ద్రవ్యములకు చాలా ఖర్చు అవుతుంది. అయితే మా వారందరూ కూడా అందరికీ కూడా ఇందులో వీడియోలో చెప్పవద్దు అన్నారు, కానీ తెలియాలి కాబట్టి చెబుతున్నాను. ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఆరు వేల ఐదు వందల రూపాయలుగా అనుకోవటం జరిగింది. దాంతో వచ్చేటువంటి ఒక ద్రవ్యాలన్నీ కూడా సమకూర్చుకొని ఆ ద్రవ్యాలతోటి ఒక మహాక్రతువుని నిర్వహించాలి అనేటువంటిది సంకల్పం. ప్రతి ఒక్కరూ కూడా ఆరు వేల ఐదు వందల రూపాయలు అందించి ఈ యొక్క మహాక్రతువులో పాల్గొని ఈశ్వరుడి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాము. అదేంటంటే డబ్బులు ఇవ్వకపోతే పాల్గొనడం కుదరదా? శుభ్రంగా పాల్గొనవచ్చండి. కాకపోతే ఏమిటి అంటే ఆ ద్రవ్యము అనేటువంటిది లోపం జరగకూడదు అనేటువంటిది మా కోరిక. ద్రవ్యలోపం చేసిన తర్వాత మనం ఆ క్రతువులు చేసినా ఒకపోతే ఒకటే, చేయకపోయినా ఒకటే. అటువంటి ద్రవ్యలోపము లేకుండా తొమ్మిది రకాలైనటువంటి గంధాలను తీసుకొని, తర్వాత పాలు, తర్వాత సుగంధ పరిమళ ద్రవ్య ఉదకము అనగా నీరు, వీటితో పాటుగా ఈశ్వరుడికి చాలా ప్రీతికరమైనటువంటి భస్మం, ఆవు పేడతోటి తయారు చేసినటువంటి పిడకలు, ఆ పిడకల్ని కాల్చగా వచ్చినటువంటి భస్మం, ఈ యొక్క చతుర్ద్రవ్యాలతోటి కూడా అభిషేకం అనేటువంటిది జరుగుతుంది. అనంతరం అగ్నిహోత్రంలోకి దిగి హోమము చేసేటువంటి విధానం కూడా ఉన్నది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విధానాన్ని పూర్తిగా అర్థము చేసుకొని గురువుగారు మనల్ని అందరినీ కూడా అర్థిస్తున్నారు, ఈ యొక్క క్రతువుని అందరూ కూడా కలిసి ముందుకు తీసుకువెళ్ళగలరు అని అర్థిస్తున్నారు అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకొని అందరూ కూడా సహకరించి ఈ క్రతువుని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. స్వస్తి.